Power star Pawan Kalyan కథానాయకుడిగా నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు. ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు యొక్క చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తూ ఉన్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం నుంచి ఇప్పటికే విడుదలైన మాట వినాలి గీతం ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంది. ఇక ఇప్పుడు ఈ యొక్క సినిమా నుంచి రెండవ గీతం విడుదలైంది. హరిహర వీరమల్లు నుంచి రెండవ గీతంగా విడుదలైన కొల్లగొట్టినాదిరో పాట అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క గీతం సినిమాపై అంచనాలు మరో స్థాయికి తీసుకెళ్ళింది. పాట ప్రారంభం నుంచి ముగింపు వరకు ఎంతో వినసొంపుగా శ్రోతలను కట్టిపడేసేలా సాగింది. ఇక Pawan Kalyan screen presence lyrical వీడియోలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సరసన జంటగా నటించిన నిధి అగర్వాల్ పాటకు మరింత అందాన్ని తీసుకొచ్చారు. తెరపై ఈ జోడీ చూడముచ్చటగా ఉంది. అలాగే ఈ యొక్క పాటలో అనసూయ భరద్వాజ్, పూజిత పొన్నాడ మెరిసి తమ నృత్యంతో అదనపు ఆకర్షణగా నిలిచారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి స్వరపరిచిన కొల్లగొట్టినాదిరో గీతం సంగీత ప్రియుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంది. బహుళ భాషల్లో విడుదలైన ఈ యొక్క గీతాన్ని మంగ్లీ, రాహుల్ సిప్లిగంజ్, రమ్య బెహారీ, యామిని ఘంటసాల తదితరులు ఆలపించడం జరిగింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. ఇక ఈ యొక్క సాంగ్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, లిరిక్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక మరీ ముఖ్యంగా గణేష్ మాస్టర్ యొక్క కొరియోగ్రఫీ చాలా అద్భుతంగా ఉంది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ శేఖర్ మాస్టర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.